దీనిలో మెయిన్ ఐటమ్ వచ్చేసి ఇంటీరియర్ పార్ట్లో కిచెన్ ఒకటి కాబట్టి దాంట్లో మన దగ్గర చాలా బ్రాండ్స్ ఉన్నాయి.
ఓకే.
ఇప్పుడు మనకి ఇంపోర్టెడ్ బ్రాండ్స్లో జర్మన్ మేక్లో బ్లమ్ ఉంది, హ్యాప్లే ఉంది, హెటిక్ ఉంది, తర్వాత స్లీక్, ఎప్కో, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్లో మనకి కిచెన్ యాక్సెసరీస్ ఉంటాయి. అవన్నీ నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను.
ఓకే.
ఈ సిరీస్ వచ్చేసి టాండమ్ బాక్స్ అంటారు మ్యామ్. రెగ్యులర్గా మనం వుడెన్ డ్రాస్ కాకుండా ఇది మెటల్ ఫ్రేమ్తో టాండమ్ బాక్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇది డిఫరెంట్ డిఫరెంట్ హైట్స్ ఉంటాయి. ఈ సైట్లో ఏంటంటే ఫుల్లీ కస్టమైజ్డ్. ఇది మీ విడ్త్ ప్రకారం మీరు సైట్లో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది కార్పెంటర్ మీకు బాటమ్ కానీ బ్లాక్ బ్యాక్ కానీ ఫ్రంట్ ఫేషియాతోని సైట్లో ప్రిపేర్ చేస్తాడు. ఇది డిఫరెంట్ డిఫరెంట్ వెయిట్ కెపాసిటీ ఉంటుంది. దీంట్లో మీకు కలర్స్ కూడా దొరుకుతాయి. మామూలుగా గ్రే ఫినిష్ కాకుండా మ్యాట్ బ్లాక్ ఉంటుంది, స్టెయిన్లెస్ స్టీల్ ఉంటుంది, సిల్వర్ ఫినిష్ ఉంటుంది. ఇలా ఫినిషెస్తో పాటు వెయిట్ కెపాసిటీ, కస్టమైజ్ ఆప్షన్స్ తోటి మన దగ్గర టాండమ్ బాక్సెస్ అవైలబుల్ ఉంటాయి. ఇది వచ్చేసి కట్లరీ అంటారు మేము.
ఓకే.
మామూలుగా స్పూన్స్ కానీ ఫోక్స్ కానీ నైఫ్స్ చేసుకోవడానికి కట్లరీ ట్రే ఉంది. బౌల్స్ కానీ ఏదైనా స్టోర్ చేసుకోవడానికి పెద్ద పెద్ద బౌల్స్ పెట్టుకోవడానికి మనకి టాండమ్ బాక్సెస్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో.
ఓకే. అంటే జనరల్‌గా ఇప్పుడు వీటికి కూడా గ్లాస్ టైప్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు కదా చాలా మంది. ఇంతకు ముందు అయితే మొత్తం వుడ్ వాడారు. బట్ ఇప్పుడు మళ్ళీ గ్లాస్ వాడుతున్నారు కదా! సో అవి కూడా అవైలబిలిటీ ఉందా మన దగ్గర?
గ్లాస్లో ఉన్నాయి మ్యామ్. గ్లాస్లో ఏంటంటే మనం ఇన్నర్ టాల్ యూనిట్లో చూసుకోవచ్చు. ఈ సిరీస్లో గ్లాస్ దొరుకుతాయి మన దగ్గర. డోర్ ఓపెన్ చేసిన తర్వాత మనం స్టోరేజ్లో ఇవి గ్లాస్ యూనిట్స్ ఉన్నాయి ఇవన్నీ.
ఓకే.
దీంట్లో ఏంటంటే మనకి విజిబిలిటీ కోసం ఫ్రంట్ మొత్తం గ్లాస్ ఇవ్వచ్చు. ఇది కూడా ఫుల్ కస్టమైజ్డ్ డ్రాస్. ఇది మీ సైట్లో ఉన్న సైజుని బట్టి మనం ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే. అంటే
ప్యాంట్రీ యూనిట్ అంటారు మేము దీన్ని. దీంట్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. నేను ఒకసారి అది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే. అంటే ఇప్పుడు ఓపెన్ చేసిన తర్వాత ఇట్లా గ్లాస్ ఉంది. ఓకే. ఇట్లా డైరెక్ట్‌గా ఈ వుడ్ ఓపెన్ చేసేది కూడా డైరెక్ట్‌గా గ్లాస్ ఉందా?
చేసుకోవచ్చు మ్యామ్. దీంట్లో మనం మళ్ళీ ప్రొఫైల్ డోర్ పెట్టుకోవచ్చు. మన ప్రొఫైల్ ఆప్షన్ ఉంది కాబట్టి డైరెక్ట్ ఇక్కడ ప్రొఫైల్ డోర్ తీసుకుంటే ఫుల్ విజిబిలిటీ ఉంటుంది.
ప్రొఫైల్ డోర్ ఇందాక. ఓకే.
ఆ ఆప్షన్లో వెళ్ళిపోవచ్చు. ఇది ప్యాంట్రీ యూనిట్లో ఈ టూ వెరైటీస్ ఉన్నాయి ఒకసారి.
ఓకే. అదే మనకి ఏ ప్యాటర్న్ కావాలనుకుంటే ఆ ప్యాటర్న్.
ప్యాంట్రీలో వచ్చేసి ఈ టూ వెరైటీ మ్యామ్. మనం ఓపెన్ చేయగానే ఫుల్ డ్రాస్ అన్నీ ఒకసారి ఓపెన్ అయిపోతాయి. ఇది మనం డోర్ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇన్నర్ డ్రావర్, మనకి ఏ డ్రా కావాలంటే ఆ డ్రాని మనం ఓపెన్ చేసుకొని క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా మనకి ఇట్లా ఫుల్ మెటల్ కవర్ది ఉంటుంది, గ్లాస్ది ఉంటుంది. టూ వెరైటీస్ ఉన్నాయి అందులో కూడా.
సో ఇక అది అదే మన ఇష్టాన్ని బట్టి చేసుకుంటే సరిపోతుంది.
అవును మ్యామ్, అది అది కూడా ఫుల్ కస్టమైజ్ చేసుకోవచ్చు.
టేస్ట్.
మీరు సైట్లో కలర్ ఆప్షన్స్ ఉంటుంది, విడ్త్ హైట్ అన్నీ కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఓకే. ఎందుకంటే లేడీస్ హౌస్ మొత్తం కూడా వాళ్ళకి నచ్చినట్లు వాళ్ళకి టేస్ట్‌కి తగ్గట్టు డిజైన్ చేసుకుంటారు.
ఇది కస్టమైజ్ ఆప్షన్ ఉంటుంది.
ఎస్పెషల్లీ కిచెన్ అనేసరికి ఇంకా వాళ్ళు ఎలా ఉండాలన్నది ముందు ఒక ప్లాన్ చేసుకుంటారు కాబట్టి వాళ్ళకి ఎలా కావాలన్నది మనం
అవును మ్యామ్. మన దగ్గర ఏంటంటే కిచెన్లో కలర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి, మీ కలర్ ఆప్షన్స్ ఉంటాయి. కలర్ ఆప్షన్స్ తీసుకోవచ్చు. తర్వాత దాని మెకానిజంలో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే.